ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జరిగిన అఖిల భారత కార్మికుల సమ్మె తమ నిరసన గళాన్ని వినిపించిన కార్మిక లోకం 4 లేబర్ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు కార్మిక సంఘాలు, రైతు మరియు ఇతర వ్యవసాయ సంఘాల మద్దతుతో సమ్మెకు కంకణం కట్టిన నేపథ్యంలో వివిధ రంగాలకు సంబంధించిన కార్మికులు, బ్యాంకు ఉద్యోగులు స్వచ్ఛందంగా బుధవారం సమ్మెలో పాల్గొన్నారు. మొదట పార్వతీపురం బెలగాం స్థానిక సుందరయ్య భవనం నుండి మెయిన్ రోడ్డు మీదుగా పాత బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ దేశంలో పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు అమలుకు ప్రయత్నం చేస్తుందని, ఇది చాలా దుర్మార్గమని మండిపడ్డారు. గత ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జరిగిన 22 సమ్మెలకు భిన్నంగా జరుగుతున్న 23వ సమ్మె ఇదని తెలిపారు. జాతీయ ప్రయోజనాలకు వ్యతిరేకంగా మోడీ ప్రభుత్వం విద్యుత్తు, రవాణా, బ్యాంకు, ఇన్సూరెన్స్, స్టీలు తదితర ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరిస్తుందని, అందులో భాగంగా విశాఖ స్టీల్ ప్రైవేటు పరం కాకుండా గత 3 ఏళ్లుగా కార్మికులు అడ్డుకుంటున్నారని అన్నారు. ప్రభుత్వ సంస్థలు ప్రైవేటీకరణ వలన కార్మికులు, ప్రజలపై తీవ్ర ఆర్థిక భారం పడుతుందని, చైనాలో ప్రభుత్వ రంగం స్వతంత్రంగా ఉండటం వలన అతి వేగంగా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. కార్మికుల ఉద్యోగ భద్రత కోసం ఈ విధానాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు, మహిళలు, ఉద్యోగులు పాల్గొన్నారు. దేశ